Hi hello welcome back to our channel. నేను మీ క్రియేషన్స్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. సో ఇవాళ మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇదైతే వ్లాగ్ మొత్తం మార్నింగ్ నుంచి తీస్తున్నాను అనమాట. లంచ్ ప్రిపేర్ మొత్తం లంచ్, ఇంకా బాసన్లు కొన్ని ఉన్నాయి కదా, అవన్నీ తోమేసుకుంటే అయిపోతుంది కదా అన్నట్టు కొన్ని ఉన్నాయి, అవన్నీ తోమేస్తున్నాయి. ఇంకా లంచ్ ప్రిపేర్ చేసేసుకోవాలి. లంచ్ ప్రిపేర్ చేసేసుకున్నాక ఇంకా తినడమే ఆలస్యం అనమాట. ఇంకా ఇవన్నీ చేసేసుకునేసరికి ఇంకా 12 లెవెల్ అయ్యింది. ఇవన్నీ చేసుకుంటున్నా కానీ మొత్తం పని అంతా ఎక్కడిదక్కడనే ఉంటుంది. ఇంకా బెడ్ తీయాలి, ఇంకా బెడ్షీట్స్ అవన్నీ ఉన్నాయి, అవన్నీ తీసేసుకోవాలి. మార్నింగ్ మార్నింగ్ ఇవన్నీ చేసేసుకోవాలంటే ఇబ్బంది అయిపోతుంది. మొన్న ఇది చూసారు కదా, ఇంకా పిల్లలతోనే ఇంకా ఆగమాగమ ఇదంతా. ఇగో కొన్ని ఉన్నాయి, ఇవి తోమేసుకుంటున్నాను అనమాట. ఇక ఇవన్నీ తోమేసుకున్నాక ఇంకా లంచ్ ప్రిపేర్ చేసేసుకోవాలి కదా, చేసేసుకోవాలి. ఇంకా బెడ్స్ చెప్పిన కదా, ఇప్పుడు బెడ్స్ అన్నీ తీసేసిన అనమాట. ఇంకొకటి ఏంటి అంటే మోస్ట్ రిక్వెస్టెడ్, నాకు ఒక రూమ్స్ కావాలండి. మీకు వరంగల్ ఎవరైనా తెలిసిన, హన్మకొండలో తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ చెప్పండి, దయచేసి ఏమనుకోకండి. ఇది నా మోస్ట్ రిక్వెస్టెడ్ అనమాట. ఏమనుకున్నా సరే మీరు అడగాల వద్దా కూడా తెలియదు, కానీ నేనైతే అడుగుతున్నాను అనమాట. మా ఫ్యామిలీ మెంబర్స్ లాగా అడుగుతున్నా, ప్లీజ్ ఎవరైనా ఉంటే చెప్పండి. ఇంకా డ్యూటీకి ఇబ్బంది అవుతుంది, ఇంకా ఏమంటారు అది స్కూల్స్కి ఇబ్బంది అవుతుంది కదా. సో అందుకని నేనైతే ఇప్పుడు ఇదైతే డిసైడ్ చేసాను. సో నాకని కాదు, వేరే వాళ్ళకి కూడా అడిగారు అనమాట. సో అందుకనే నేను చెప్తున్నాను. ఇదైతే నాకు ప్లీజ్, నాకైతే హెల్ప్ అయితే ఒక్కటి చేయండి. మీకు హన్మకొండలు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అంటే ఇన్స్టాగ్రామ్లో ఐడి ఉంది కదా, సో దానికి చాట్ చేస్తే నేను చెప్తానమాట ఎవరికి ఏంది అనేసి. ఇంకా నాకు ఇండివిజువల్ అయినా సరే, ఏమంటే ఫ్యామిలీ అయినా సరే, మా ఫ్యామిలీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఉన్నా సరే. సో బెడ్రూమ్, హాల్, కిచెన్ ఈ మూడు ఉన్నా చాలు నాకు, ఎక్కడ ఉన్నా బతికేస్తాను అనమాట. సో ఇవి మూడు ఉంటే చాలు అనమాట. నాకు ప్లీజ్ ఏమనుకోకండి, దయచేసి నాకు ఇది ఒక్క హెల్ప్ చేయండి. ఇంకా నేను ఏమనుకో, మీరు హెల్ప్ చేసిన దయచేసి నేను ప్లీజ్ జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను అనమాట. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేశాను ఇంకా. సో ఇది నాకు మోస్ట్ ఇంపార్టెంట్ న్యూస్ అనమాట. ఇదైతే నీకు చెప్పేస్తున్నాను, చెప్పేసినా కూడా సో హెల్ప్ చేయండి ప్లీజ్, ఏమనుకోకండి. సో ఇప్పుడైతే పుంటి కూర చేసేసుకుంటున్నా. ఇంకా లంచ్ ప్రిపేర్ చేస్తున్నా అని చెప్పిన కదా, లంచ్ ప్రిపేర్ చేసేస్తున్నా. పచ్చిమిరపకాయ తొక్కు చేద్దామని డిసైడ్ అయిపోయినా అనమాట. టమాటాలు ఇంకా పుంటి కూర ఇవన్నీ వేసేసి తొక్కు చేద్దామని డిసైడ్ అయిపోయినా, ఇంకా చేసేస్తున్నా అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి, పని అంతా అట్లనే ఉంది కదా ఎందుకు. ఇంకా పిల్లలకి ఇంకా లంచ్ టిఫిన్ చేసేసారు, తిన్నారు. ఇంకా ఇవన్నీ చేసేసుకుంటే అయిపోతుంది కదా అన్నట్టు ఇంకా నేనైతే ఈ టమాటాలు ఇవన్నీ కోసేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇంకా విక్కీ అయితే ఫుల్ అల్లరి చేస్తుంది. ఏందో ఇవాళ మార్నింగ్ నుంచి ఇంకా అల్లరి అల్లరి చేసేస్తుంది అనమాట. చూసారు కదా, ఎక్కింది ఇద్దరు ఒక్కసారి ఇక బెడ్రూమ్ లాగా కలుపుతుంది. ఏం చేసా ఇప్పుడు నేను ఏదైనా పని చేస్తే ఆమె పక్కకు వచ్చి ఇంకా వేయాలి, ఆ స్టూల్ వేసుకొని చేస్తుంది, ఏదేదో చేస్తుంది, ఇక పిచ్చి పిచ్చి చేస్తుంది. ఇంకా ఇలా కొడితేనే అది ఏడుస్తుంది. చూడు నా వెనుకకే ఉంది, ఏం చేస్తుంది మమ్మీ ఏం చేస్తుంది అని చూస్తుంది అని. అదిగోండి చూసారు కదా, ఇంకా పిల్లలతోనే అట్లా ఉంటుంది. చూసారా ఎట్లా ఎక్కిందో, వద్దు అంటే ఎక్కుతుంది. ఏమేమి చేస్తుంది ఏంది అన్నీ చూస్తుంది అనమాట. సో మా విక్కి తీసుకొని వెళ్ళు తీసుకొని వెళ్ళు అన్న వెళ్ళట్లేదు. సో మొత్తం ఆగమాగం చేసేస్తుంది. అదిగోండి ఎట్లా చూస్తుంది చూడు. సో ఇదే అనమాట మన వ్లాగ్ వచ్చేసి. సో ఇప్పుడు చాలా మటుకు ఏమంటారు, ఇంకా సమ్మర్ సీజన్ కదా, రూమ్స్ ఎక్కువనే ఉంటాయి, కానీ చూసుకోవాలి కదా. చూసుకున్న తర్వాత ఇంకా డిసైడ్ అయిపోతాం అనమాట. తెలుస్తుంది కదా. సో ఇది అనమాట మన వ్లాగ్ వచ్చేసి. సో అంతా clean and neat and clean kitchen చేసేసుకున్నాను అనమాట. సో ఇది అనమాట. Thank you for watching, keep smiling. ప్రతి ఒక్క నోటిఫికేషన్ ముందుగా మీకే వస్తుంది.